అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. రాముల వారిని ఎదుర్కోవడం జరుగుతుంది. రాముల వారిని సీతమ్మని చోట పెట్టి తీసుకొని రావడం జరుగుతుంది కదా. అదేవిధంగా రాముడు లక్ష్మణుని ఏదో చోట చోట పెట్టినాం, రాముడిని తీసుకొని వచ్చినాం. ఇప్పుడు లక్ష సీతమ్మ దేవిని తీసుకురావడానికి వెళ్ళినాం అన్నమాట. అంటే ఎవరు అయితే కళ్యాణం చేస్తున్నారో వారి వారి ఇంట్లో పెట్టి మేము తీసుకురావడం జరుగుతుంది. అమ్మాయి తరపున అబ్బాయి తరపున కన్యాదానం చేసే వాళ్ళు ఉంటారు. ఆ విధంగా రాముల వారు వచ్చారు, సీతమ్మ వారు వచ్చారు. ఇప్పుడు ఎదుర్కోళ్ళు జరగడం జరుగుతుంది. ఎదుర్కొంటాం కదా, అదే అన్నమాట. మన పంతులు గారు వచ్చేసి పూజా కార్యక్రమంతో ఎదుర్కోవడం జరుగుతుంది. పూజ చేస్తూ ఎదుర్కొంటున్నారు చూడండి.
సీతామహాలక్ష్మీనామేద నమో బ్రహ్మణ్యదేవాయ ఓం రామచంద్రాయ శ్రీకృష్ణ గోవిందాయ నమో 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 నమః.
కళ్యాణ మండపంలో రాముల వారు వచ్చారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో రాజా రామచంద్ర భగవానికి జై బోలో హనుమానికి.
రాముల వారు సీతమ్మని సీతమ్మ వారు వచ్చారు. అదేవిధంగా లక్ష్మణ వారు వచ్చారు.
రామపాలనము కామధేను అని కోనసీమ చాటే, రామ శాసనము తిరుగులేని
రాముడు లక్ష్మణుడు వచ్చారు. ఇప్పుడు హనుమంతుడు తర్వాత మన సీతమ్మ వారిని కూడా తీసుకురావడం జరుగుతుంది అన్నమాట. సీతమ్మ వారి తర్వాత కళ్యాణ మండపంలోకి వచ్చారు.
రామనామమే అమృతం, శ్రీరామ కీర్తనం సుకృతం.
తర్వాత కళ్యాణ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. పూలమాలతో వచ్చింది చూడండి సీతమ్మ వారు.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
కొబ్బరి మండపంలో వచ్చింది.
అపవిత్ర పవిత్రవ సర్వావస్థాంగత యస్వరే పుండరీకాక్ష సమాయా పద్ధతి సర్వై స్థలై శుచియోర్భవంతు.
ఇప్పుడు గణపతి పూజా కార్యక్రమం చేయడం జరుగుతుంది. కళ్యాణానికి గణపతి పూజ చేయాలో అదేవిధంగా
పూజా ద్రవ్యాన్ సంప్రోక్ష దేవాన్ సంప్రోక్ష ఆత్మానాం సంప్రోక్ష.
చేయడం జరుగుతుంది.
అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగత్వ యస్వరే పునావంతుతే సర్వై స్థలై శుచియోర్భవంతు. అందరూ కూడా మనసు లోపల గణేశాయ నమః అనుకోండి. ఓం గణానాం త్వా గణపతిం నమామహం కవిం కవీనాం బ్రహ్మణం బ్రహ్మణం సుధాంద్ర మహాగణాపతి నమో నమః. అసునేతే అమృతం మయి అమృతం మయి ప్రాణావాయు నావరీతిరో భవతు ప్రజలాదం గురు మహాగణాపతి నమః. ఇది స్థిరాసనం గురు మహాగణపతి మామ గంగణేశాయ నమః. ఆవాహయామి జాయామి ధ్యానం తర్పయామి ఆవాహయామి ఆదం తర్పయామి దివ్రతాం ద్రపతి అవతార కిల స్నానం తర్పయామి. జయ బలో రాజా రామచంద్ర భగవానికి జై. నేను అయితే కాళ్ళకు పారాన్ని పెట్టుకొని ఆ బాసికం కట్టుకుంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవిలా కనబడుతుంది. అందుకని బాసిక దేవతాభ్యో నమో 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 నమః. సరితా వందే కుంద ప్రియాం. స్వామివారు ఒక నిమిషం అట్లా పట్టుకున్నాను. పంతులు కొంచెం ముందుకు ఒక అడుగు వేస్తే నేను అరవై అడుగులు పడుతుంది. సో యజ్ఞోపవీత ధారణ. స్వామి ఓం యజ్ఞోపవీతం విద్య విరాధికార నిర్విఘ్నం కురు మే దేవీ బలం విద్యో విశ్వామిత్రపరాధ ప్రజాకాది మహర్షీనాం విక్రమార్కభోజరాజాది పుణ్యపురుషాణాం అపరిమిత కనక వంశ రాధావరణాద్రవంతేజ. అమ్మవారి చూసి అయ్యవారి పెట్టినాను, అయ్యవారి చూసి అమ్మవారు పెట్టు. ఓం ధ్రువంతే రాధావరణో ధ్రువంతేజ బృహస్పతః. మంచిగా నిండుగా పెట్టండి. ధ్రువమింద బాగా గట్టిగా. ధ్రువమింద్రస్తాగ్నిస్తా రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ ధ్రువేణ హవిషా ఇది ధ్రువం ధ్రువం. ఆగురిషి. ఓం ధ్రువంతే రాధావరణ ధ్రువంతే బృహస్పతి ధ్రువింద్రస్తాగ్నిస్తా రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. జయ బలో రాజా రామచంద్ర భగవానికి, జయ బలో సీతా మహాలక్ష్మి మాతాకి, జయ బలో పవన సుత హనుమానికి జై. శ్రీరామ్ జై శ్రీరామ్. ఓం శ్రీ యజమానస్య శ్రీ శ్రీ నిగమంగళాష్టక ముహూర్తస్య ముహూర్తస్య కన్యాదాన ముహూర్తస్య ముహూర్తస్య
రావదేస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారలక్ష్మి శ్రీ కూర్మవరాహ వైష్ణవానందనాగవే రక్తదాస దిగ్గజోపరి ప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య కణ కొంకణ మత్స్య మధ్య పార్శ్వ భూర్జన యాపన జాలాంతరజాలవేతి సింధవంత్యాద్యనేక విశేష బాధ
సరస్వతి మదస్యాంతి చిరక హారతి పట్టుకున్నమ్మా. ఆనంద కర్పూర మంగళేదాంతర్పయామి. ఓం కర్పూరగారం కరుణావతారం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రతనూజాయ సార్వభౌమాయ మంగళానందీపం దర్శయామి నీరానాంధ్రజుద్ధాం కృపయామి అత నమస్కరోమి. జయ బలో రాజా రామచంద్ర భగవానికి, జై బలో పవన హనుమానికి. కరోమి సౌభాగ్య దేవతా
జై బలో రాజా రామచంద్ర భగవాన్ की జై, సీతామాయి की జై, పవనసుత హనుమాన్ की జై.
జై జై జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్ష బధ్నామి శుభగే రాజీవ శరదాం శతం. మాంగ సౌహార్దగానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్ జై.
జైన భక్తులందరికీ గాజులు అలా అలా చూపించండి.
మమ్మీ, నీ వీడియోలు వీళ్ళిద్దరు వెనక తీస్తున్నా.
అమ్మ సౌభాగ్యం మంచి రోజు కాలనీలో మంచి కళ్యాణం చేస్తున్న ఆయన మీరు కూడా పాట బాజా వాళ్ళు భలే మంచి రోజు వాడండి ఆయన ఒకసారి.
అమ్మవారికి గాజులు గాజులు ధరించడం జరుగుతుంది ఇప్పుడు.
పసందైన రోజు వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు.
మంది చాలా
మంచి రోజు పసందైన రోజు వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు, అందిన రోజు భలే రోజు శోభమైన రోజు వసంతాలు పూసే రోజు.
ముత్యాల తలంబ్రాలు అన్నమాట. రాముల వారికి సీతమ్మ వారికి ముత్యాల తలంబ్రాలు అదిగోండి చేతిలో పెట్టుకొని ఒరిజినల్ ముత్యాలు అన్నమాట.
బొమ్మలు పెడతా, రేపు పెడతా. ఆ కనిపించినాయి.
తెల్లటి ఒరిజినల్ ముత్యాలతో ఈరోజు
ఉంబ్రాల పెళ్లి కూతురు,
కూతురు కొంత పెరమరలి మల్లీల
రాముల వారు సీతమ్మ వారు తలంబ్రాలు అన్నమాట.
మేటి పెళ్లి కూతురు, కిడికిళ్ళ తలంబ్రాల పెళ్లి కూతురు,
పెళ్లి కూతురు, పెళ్లి కూతురు కొంత.
పెన పెళ్ళ మెడనే నవ్వేటి పెళ్లి కూతురు,
అందరు దండం పెట్టుకోండి అన్న. పేరుగల పేరుగల జవరాలి పెళ్లి కూతురు, పెద్ద పేరు ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరంటాండ్ల నడుమ పెళ్లి కూతురు, పేరంటాండ్ల నడుమ పెళ్లి కూతురు, కొంత విలువదచ్చి.
మల్లేటి పెళ్లి కుల పెళ్లి కూతురు, కోత పేర్లు ఉన్న పెళ్లి తప్పులు వాడు పెళ్లి పేరంటాళ్ళ నడుమ పెళ్లి కూతురు.
ముస్తవర్ణహుతస్వదః సత్యేవగామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనోశ్చిత్తమాగోదం వాచస్సత్యమధీమహి పశూనాగం రూపమన్నస్య యదస్యేస్య యథామయే యథాహమస్యాద్రవగ్రప్రియే పుమానో పుగుంస ప్రియే ప్రియా.
ఓం అశ్వదాది భోదాది ధనదాది మహాధనే ధర్మే దుర్గాం దేవీం సర్వకాం పైన సర్వకామ్యార్థయోత పుత్రపౌత్రధనం ధాన్యమస్వాదా విగోరతం. ఓం నిశ్చిత ప్రేత భూత్వా జాయమన్మధాక్రియ పంచసార్థం జాద్రీకామాతాతం జపేత్ ఆనందగత మోక్షాం దేవత పద్మానహ పద్మూరు పద్మాక్షరవామ్యం అశ్వధ.
తలంబ్రాలు అయిన తర్వాత ఒడిబియ్యం పోస్తారు కదా, ఇప్పుడు అమ్మవార్లకు ఒడిబియ్య కార్యక్రమం కూడా అయిపోయింది అన్నమాట.
జయ హనుమాన్ జయ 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 హనుమాన్, అంజని పుత్ర జయ హనుమాన్ జయ హనుమాన్ జయ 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 హనుమాన్, వాయు కుమార జయ హనుమాన్ జయ హనుమాన్ జయ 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 హనుమాన్, శ్రీరామదూత జయ హనుమాన్ జయ హనుమాన్ జయ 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 హనుమాన్, వారధి బంధన జయ.
ఇప్పుడు హారతి ఇవ్వడం జరుగుతుంది. ఒడిబియ్యం తర్వాత హారతి, బట్టలు సమర్పించారు, ఒడిబియ్యం పోసారు, హారతి ఇస్తున్నారు. కళ్యాణం తర్వాత వచ్చి నేను దేవుడికి మొక్కుతున్నా. అయితే నేను పూలు విప్పి వేసిన ఇయ్యొద్దంట, పూలు పెట్టాలంట. పూజారి గారు నాకు ముత్యాల తలంబ్రాలు ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది ఈ ముత్యాల తలంబ్రాలు తీసుకునడం. ఈ వీడియో చూస్తే మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching our channel. Thank you. Thank you so much.